సైబర్ నేరగాళ్ళు సామాన్యుల్నే కాదు, జిల్లా అధికారులని, కలెక్టర్లను కూడా టార్గెట్ చేస్తున్నారు. తాజాగా ఇక్కడే ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది ఇది. పల్నాడు జిల్లా కలెక్టర్ పేరుతో ఒక నకిలీ ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఆ ఫేస్బుక్ అకౌంట్కి డీసీ పల్నాడు అని పెట్టారు. అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ పల్నాడు అనేది ఆయన ఫోటో పెట్టారు. అలాగే ఆయన కార్యక్రమాలు, ఆయన ప్రారంభోత్సవాలు అన్నీ, ఆయన అప్డేట్స్ అన్నీ అందులో పెడతా ఉన్నారు ఫొటోస్. దాంతో ఎవరైనా ఆ అకౌంట్ చూస్తే ఏమనుకుంటారు, ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారిదే ఈ అకౌంట్ అనుకుంటారు. ఈ నేపథ్యంలో కొంతమందికి ఫేస్బుక్ ద్వారా మెసేజ్ పెట్టి కలెక్టర్ అరుణ్ బాబు నేను మాట్లాడుతున్నాను అంటూ డబ్బులు అడగడం మొదలుపెట్టారట. దీంతో దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మందికి పైగా ఫాలోవర్స్ వచ్చారట ఈ ఖాతాకి. దీన్ని కలెక్టర్ ముందుగా గుర్తించలేదు, తర్వాత ఆలస్యంగా గుర్తించారు. కొందరు వ్యక్తులు డబ్బు ఇవ్వాలి అని చెప్పి సందేశాలు పంపితే వాళ్ళు డౌట్ వచ్చిందట. డీసీ పల్నాడు పేరుతో ఉన్న ఖాతా నకిలీది అని చెప్పి తర్వాత కలెక్టర్ దృష్టి తీసుకెళ్తే ఆయన గుర్తించారు. దీని నుంచి వచ్చిన సందేశాలకు స్పందించొద్దు, ప్రలోభాలకు లొంగొద్దు అంటూ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి ఒక ప్రకటన చేశారు. ఇప్పటికే దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంటే సాధారణ ప్రజలనే కాదు, కలెక్టర్లను కూడా టార్గెట్ చేస్తున్నారు. అంటే కలెక్టర్లు వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మామూలు ప్రజలైతే ఎప్పుడు ఫేస్బుక్లోనే ఉంటా ఉంటారు కాబట్టి ఒకవేళ డూప్లికేట్ అకౌంట్ ఉన్నా వాళ్ళు ఎక్కువ ప్రజలతో టచ్లో ఉన్నా తెలిసిపోద్ది, అవతల వాళ్ళకి డౌట్ వస్తుంది, ఇదేంటి రెండు ఖాతాలు ఉన్నాయి అనేది. ఇప్పుడు కొంతమంది ఇలాంటి ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళకి అంత ఖాళీ ఉండదు. అలాగని వాళ్ళు అంత టైం కూడా వేస్ట్ చేసుకోరు. ఇలాగ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎక్కువగా ఉండరు, వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు ఈ ఫేక్ గాళ్ళు, ఈ ఒక రకంగా ఈ సైబర్ నేరగాళ్ళు అని చెప్పాలి. కానీ కలెక్టర్ వరకు వచ్చింది కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద సీరియస్గా చర్యలు తీసుకుంటే సామాన్యులను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు.